అయ్యగారి పేరు పాల్ పృథ్వి గారు, అద్భుతాల పాల్ పృథ్వి గారు. ప్రపంచంలోనే నేను ఎక్కడ కూడా కన్ను ఇరగలేదు. మా భార్య గారికి సైతాన్ శోధన పట్టి మాకు రాత్రులు పగుళ్ళు నిద్ర లేకుండా ఎంతో వేదనగా వేధించి పెట్టేది. మాకు ప్రార్థన చేసుకున్నప్పుడు అయ్యగారు అద్భుత ఆరాధన రాత్రి శుక్రవారం 1వ తారీఖున మాకు పేరు పెట్టి మా భార్య గారిని ఇలా ఉన్న సైతాను శోధనలో ఇప్పుడే యేసు నామంలో కాల్చి పడేస్తామని చెప్పారు.
తాకుతూ ఉన్నది. ఓ సిస్టర్ రాణి, దేవుని హస్తమును తాకుతూ ఉన్నది.
హాస్పిటల్లో అక్కడ అడ్మిట్ అయి ఉన్న రోజు, అదే రోజు శుక్రవారం 8వ తారీఖు మళ్ళా పేరు పెట్టి రాణి రాణి అని పేరు పెట్టి పిలిచి రాణిలో ఉన్న శరీరంలో ఎలాంటి జబ్బులతో బాధపడుతుందో యేసు నామంలో కాల్చి పడేస్తానని చెప్పారు.
రాణి, రాణి.
మన శుక్రవారం రోజు అంటే 22వ తారీఖున మళ్ళా అదే పని కన్నీటి ప్రార్థన చేసుకుని ఏడుచుకుంటే మరి ఆ రోజు నా పేరు పెట్టి నన్నే పిలిచాడు, రవి రవి.
మిస్టర్ రవి ఎవరు? రవి, రవి.
మా భార్య గారు పేరు రాణి, నా పేరు రవి. మాది స్వగ్రామం సిరివెల్ల, మాది నంద్యాల జిల్లా, నంద్యాల వాసులము మేము. కానీ మా భార్య వాళ్ళ అక్క గారు చనిపోయి ఈ మధ్య రీసెంట్గా 7 నెలలు అవుతుంది. ఆమె మా భార్య గారికి సైతాన్ శోధన పట్టి మాకు రాత్రులు పగుళ్ళు నిద్ర లేకుండా ఎంతో వేదనగా వేధించి పెట్టేది మాకు. కానీ మా అన్నగారు కుమారుడు కూతురు ఇక్కడ హార్ట్ ప్రాబ్లంలో 2 హోల్స్ ఉన్నాయి. ఇక్కడికి వచ్చి ప్రార్థన చేపించుకున్నాక ఆ పాపకు స్వస్థత జరిగింది. వారు మా అన్నగారు మాకు చెప్పారు. మేము మార్చి నెల 1వ తారీఖున మా కన్నీటి ప్రార్థన చేసుకుని మేము ప్రార్థన చేసుకున్నప్పుడు అయ్యగారు అద్భుత ఆరాధన రాత్రి శుక్రవారం 1వ తారీఖున మాకు పేరు పెట్టి మా భార్య గారిని రాణి రాణి అని పేరు పెట్టి నీలో ఉన్న సైతాను శోధనలో ఇప్పుడే యేసు నామంలో కాల్చి పాడేస్తామని చెప్పారు.
తాకుతూ ఉన్నది. ఓ సిస్టర్ రాణి, దేవుని హస్తమును తాకుతూ ఉన్నది. దేవుని హస్తమును తాకబోతున్నది. నీ కొరతలు తీర్చబడుతున్నది.
అదే విధంగా జరిగి ఉన్నది, వెళ్ళిపోయింది. ఆ రోజే శుక్రవారం రోజు రాత్రే సైతాను శోధన వెళ్ళిపోయింది, లేదు.
ఇది ఫస్ట్ సాక్ష్యము. రెండో సాక్ష్యం వచ్చేసి మా భార్య గారికి ఈమెకు గ్యాస్ ట్రబుల్ తోటి వెనక ఈపుల నుంచి ఈ యొక్క పెయిన్, ముందు పక్క నొప్పి, భయంకర నొప్పి ఉండేది. ఈమెకు బ్లడ్ లేదు, 5 పాయింట్లే ఉంది. ఆ బ్లడ్ కూడా నాది బీ పాజిటివే, తనది బీ పాజిటివే. మేము నంద్యాలలో హాస్పిటల్లో మేము అడ్మిట్ అయ్యి హాస్పిటల్లో అక్కడ అడ్మిట్ అయ్యి ఉన్న రోజు, అదే రోజు శుక్రవారం 8వ తారీఖు మళ్ళా లెవులనే ఆ రోజు కూడా కన్నీటి ప్రార్థన చేసుకుని దేవుణ్ణి వేడుకొనుచున్నాను అయ్యగారు ద్వారా. ఆ రోజు కూడా అయ్యగారు పేరు పెట్టి రాణి రాణి అని పేరు పెట్టి పిలిచి రాణిలో ఉన్న శరీరంలో ఎలాంటి జబ్బులతో బాధపడుతుందో యేసు నామంలో కాల్చి పడేస్తానని చెప్పారు.
రాణి, రాణి, పరిశుద్ధాత్మ దేవుడిని తాకుతున్నాడు. రాణి, నీ శరీరంలో ఉన్న వ్యాధి లక్షణాలన్నీ కాలిపోతున్నాయి. టచ్!
అదేవిధంగా ఆ రోజు రెండో అద్భుతం జరిగింది.
Praise the Lord.
ఇంకా మూడో అద్భుతం వచ్చేసి ఇవి మా మూడు మాకే జరిగినాయి. మా ఇంట్లో సైతాను శోధనలతో ఎప్పుడైతే దేవుని మీద మనం విశ్వాసంగా ఉంటామో సైతాను గాడు మనల్ని ఎన్నో విధములుగా ఎన్నో మనకి ఇబ్బందులు పెడతా ఉంటారు. ఆ విధంగా మాకు ఇంట్లో కుటుంబ కలహాలు ఏర్పడ్డాయి, విభేదాలు, గొడవలతోటి మేము గొడవ పడ్డాము. ఆ సైతాన్ శోధన వల్ల మా భార్య గారు సూసైడ్ చేసుకుపోయారు. కానీ ఆ విధంగా మళ్ళా మన శుక్రవారం రోజు అంటే 22వ తారీఖున మళ్ళా అదే పని కన్నీటి ప్రార్థన చేసుకుని ఏడుచుకుంటే మరి ఆ రోజు నా పేరు పెట్టి నన్నే పిలిచాడు. రవి రవి అనే నీకు నీ ఎలాంటి సమస్యలతో నువ్వు బాధపడుతున్నావో నీ సమస్యలన్నీ తీరిపోతున్నాయి. ఈ పరిశుద్ధాత్మ దేవుడు నీ పైన అభిషేకిస్తున్నాడు.
స్తోత్రం.
దేవుని నామములకు స్వస్థ కలుగునాక.
మిస్టర్ రవి ఎవరు? రవి, రవి, రవి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతున్నాడు.
మరి ముఖ్యముగా నేను చెప్పేది ఏమనకంటే అయ్యగారి పేరు పాల్ పృథ్వీ గారు, అద్భుతాల పాల్ పృథ్వీ గారు. ఈ ప్రపంచంలో నేను ఎక్కడ కూడా కన్ను ఇరగలేదు. ఈ విధంగా అయ్యగారిలో పరిశుద్ధాత్మ దేవుడు నిండుగా ఉన్నాడు. ప్రతి ఒక్కరూ నమ్మండి.
Praise the Lord.
ఇది నాకు జరిగిన మనస్ఫూర్తిగా నేను చెప్పుతున్నాను. ఇది ఏదో నాకు ఎవరో చెప్పినది కాదు, నాకు చేసినది కాదు, నాకు స్వయాన జరిగింది. కాబట్టి అయ్యగారు అమ్మగారిని మనం అందరం విశ్వసిస్తే మనకు దేవాది దేవుడు మనకి అందరికీ ఎన్నో విధాలుగా మేలు చేస్తాడని ఈ సాక్ష్యము దేవుడు దీవించునుగాక.
Praise గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా? ఎంత చక్కటి సాక్ష్యాలు మనం విన్నాం కదా. దేవుడు తన భార్యను ముట్టినా ఒకసారి టెస్ట్ చేద్దాం అనుకున్నారంట. అంటే ఇంకేముందేమోనని గత నెలలో మరి తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టారంట స్టేజ్ మీద. అంటే దైవజనులు చెప్పారు, ఆ దురాత్మ ప్రభావంతో పీడింపబడుతున్న రాణి అని పేరుతో అర్ధరాత్రి అద్భుత ఆరాధనలో పేరుతో పిలవడం జరిగింది. నీలో ఉన్న ప్రతి సాతాను శక్తులు కాలిపోతున్నాయని దైవజనులు చెప్పడం జరిగింది. అప్పుడు ఫ్రీ అయిపోయారు ఆమె. కానీ వారి హస్బెండ్ అనుకున్నారంట ఇంకా ఏమన్నా ఉన్నాయేమో చూద్దామని. మరి గత నెలలో ఇక్కడ పాల్గొని పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో తన భార్యని నిలబెట్టారంట. కానీ ఎటువంటి దుష్ట ప్రభావం తన మీద లేదండి. ఆ బిడ్డ ఫ్రీ అయిపోయి ఉన్నారు. Praise the lord. ఎంత గొప్ప సాక్ష్యాలు చెప్పి దేవుని మహింపరిచిన వారి కుటుంబాన్ని నిండుగా దేవుడు దీవించును గాక.